హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. టుడే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను గారెలు వేస్తున్నాను. ఇందులో ఏమేమి వేసానో చెప్పేమంటారా? ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ వేసాను. వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టుకున్నామంటే గారెలు చాలా రుచిగా వస్తాయి. ఓకేనా? మీరంతా ఏం తిన్నారు టిఫిను? కామెంట్ చేసేయండి, మాట్లాడుకుందాం. ఇలా శుభ్రంగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి, మీరు ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. నాకు కూడా తెలుస్తుంది కదా నా వీడియో ఎంతవరకు వెళుతుందనేసి. ఓకేనా? ఇదిగో ఫ్రెండ్స్, నేను ఈ గారెలకి కలిపి పక్కన పెట్టాను. నెక్స్ట్ చట్నీ కోసం పుట్నాల పప్పు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసాను. ఓకేనా? ఇగో పచ్చిమిర్చి. ఓకేనా? నెక్స్ట్ ఇందులోనే కొంచెం జీలకర్ర, ఒక 4-5 యాలక్కాయలు అంటున్నాను ఏంటి, వెల్లుల్లిపాయలు. నెక్స్ట్ ఇగో పల్లీలు వేపుతున్నాను. ఇవన్నీ కలిసి కొంచెం కొబ్బరి వేసి మిక్సీ పట్టుకోవాలి. ఓకేనా? పల్లీలు ఇంకా కొంచెం వేగాలి. నెక్స్ట్ ఇందులో కొబ్బరి కూర వేస్తున్నాం, కొబ్బరి ముక్కలు. ఈ పల్లీలు కూడా వేగిపోయిన తర్వాత చల్లారాక మిక్సీ పట్టుకోవడమే. ఫ్రెండ్స్, ఇగో ఇందులోనే నేను కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇంకోండి ఫ్రెండ్స్, చట్నీ అయితే ఆడిచ్చేసాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో చట్నీ నేను రెడీ చేసేసా, మిక్సీ పట్టేసా. ఇప్పుడు ఇగో పోపు వేస్తున్నా.
ఓకేనా? ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చట్నీ ఎంత బాగుంటుందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఇది రెడీ అయిపోయింది. నెక్స్ట్ గారెలు వేసుకుందాము. అంతే. చూసారా, గారెలు వడ్డేసాను.